నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇట్లు మీ మన్నేటి వెంకటరెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి.
నాకు వైఎస్ఆర్సిపి జిల్లా వైస్ ప్రెసిడెంట్గా బాధ్యతలు అప్పచెప్పిన మా ప్రియతమ నాయకులు, రాష్ట్ర వైఎస్ఆర్సిపి అధ్యక్షులు, జననేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పినందుకు గారికి కృతజ్ఞతలు ప్రత్యేకంగా తెలుపుతున్నాను. అలాగే నాకు ఈ పదవి వచ్చేందుకు సహకరించిన, నన్ను ఎంకరేజ్ చేసిన జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, అలాగే మాజీ పార్లమెంట్ సభ్యులు, ప్రజల హృదయాలు చూరగొన్న, అలాగే ఆయన రాజమోహన్ రెడ్డి గారు ఉదయగిరి నియోజకవర్గానికి విద్యాదాతగా పేద ప్రజలకి విద్యా నేర్పించిన గౌరవనీయులు శ్రీ మేకపాటి రాజమోహన్ రెడ్డి గారికి, అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి, అలాగే శ్రీ యువనేత శ్రీ మేకపాటి అభినవ్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాపై ఈ బాధ్యతలు అప్పచెప్పినందుకు నేను నియోజకవర్గ ప్రజలకి, జిల్లా ప్రజలకి అందుబాటులో ఉంటూ రాబోయే ఎలక్షన్స్లో పార్టీ కోసం పనిచేసి అందరినీ కలుపుకొని పోయి పార్టీ విజయానికి స్థానిక సంస్థలు కానీ, ఎమ్మెల్యే ఎలక్షన్స్ కానీ పార్టీ అభ్యర్థికి గెలిచేందుకు సహకరిస్తాను. అలాగే ఈసారి రాబోయే ఎలక్షన్స్లో మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా చేసుకొని మనమందరం ఉదయగిరి తాలూకా అభివృద్ధిని చేసుకునే దిశగా పయనిస్తామని తెలియజేస్తున్నాను.
ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ, బిజెపి, జనసేన నాయకులు, కార్యకర్తలకు క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ చల్లా వెంకటేశ్వర్లు, నెల్లూరు జిల్లా టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి.
జయ హో చంద్రన్న, నీకు వందనం. నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం.
ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలకు క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ గూడా నరసారెడ్డి, టీడీపీ వింజమూరు మండల మాజీ కన్వీనర్.
జయ హో చంద్రన్న, నీకు వందనం. నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం.